40 సంవత్సరాలు విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఎలాంటి స్వార్థం లేకుండా నేను రాజకీయాల్లో ఉత్త ప్రశ్నించడానికి వచ్చినా అని చెప్పి చెప్పుకునే పవన్ కళ్యాణ్ ఇంకోవైపు, మాట్లాడుతున్న భాష చూస్తే చాలా బాధాకరమైన విషయం. వీళ్ళు అసలు నిజంగా ప్రజలకు మేలు చేయడానికి వచ్చినారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడదలుచుకుంటున్నారా? లేదంటే ఈరోజు పొత్తులో ఉండే బీజేపీ పార్టీతో కేంద్రం నుంచి ఏమైనా తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేలు చేసే విధంగా ఏమైనా దాని గురించి మాట్లాడతారా అంటే, వీళ్ళు మాట్లాడుతున్న భాష ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు సైకో, జగన్మోహన్ రెడ్డి గారు అలా, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా, జగన్మోహన్ రెడ్డి గారితో పవన్ కళ్యాణ్ గారు సంసారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ చంద్రబాబు నాయుడు గారు, మైండ్ పనిచేస్తుందా, దొబ్బిందా? మీరు ఏం మాట్లాడాలి? 5 కోట్ల ప్రజలు మీతో ఏం ఆశిస్తున్నారు? ఒక ప్రతిపక్ష నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ అధినేతగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను ఏం చేసినా, ఇదే పొత్తు పెట్టుకొని నేను 2014 నుంచి 19 వరకు ఏం చేసినా, ఏమి సాధించినా, రేపు మేము అధికారంలో వస్తే ఏం సాధిస్తాము, ఏం తీసుకొని వస్తాము, ఎలా ప్రజలకు మేలు చేస్తాము, ఎలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముందడుగులు నడిపిస్తామని చెప్పి మాట్లాడే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? మీ లెక్క, మీ భాష లెక్క మేము మాట్లాడడం స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోగలుగుతారా? మీరు చేయాల్సింది ఏంది? ఎవరు సైకో? మీకు మెంటల్ ఎక్కింది. మా దగ్గర నుంచి పోయిన క్యాండిడేట్ని, వరప్రసాద్ గారిని బీజేపీ పార్టీ టికెట్ ఇప్పించి నిలబడి బీజేపీని ఓడగొట్టండి అని చెప్పి చెప్తున్నారు. ఎవరికి మెంటల్ ఎక్కింది మరి? ఎవరు సైకో? ఎవరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? కరోనాకు నేనే తెచ్చినా అని చెప్పి చెప్పిన మనిషి ఎవరు? సైకిల్ పోవాలి అని చెప్పి చెప్పిన మనిషి ఎవరు? మైండ్ ఎవరికి దొబ్బింది? ఎవరు సైకో? నువ్వు మెంటల్ అయిపోయినావు, నువ్వు గెలవలేకపోతున్నావు. మీ ఆఫీస్లోనే 147 నియోజకవర్గాల్లో వెనకంజ ఉన్నాము అని చెప్పి లబోదిబో కొట్టుకునే పరిస్థితి ఈరోజు మీకుంది. దానికోసమే కదా మీరు హత్య రాజకీయాలు చేయాలి, రెచ్చగొట్టేటట్టు మాట్లాడాలి అని చెప్పి గత 6-8 నెలల నుంచి చేస్తున్నారు. ఆ రోజు కూడా చాలా ఓపికతో ఉన్నాం. ఈ రోజు కూడా మా నాయకులు కార్యకర్తలకు కాళ్ళు పట్టుకొని, చేతులు పట్టుకొని, లేదు, మనం వాళ్ళు రెచ్చగొట్టే విధంగా మనం కూడా ఆ రకంగా మనం వెళ్ళకూడదు, మనం ప్రజల మనసు గెలవాలని చెప్పి మనము మన పార్టీ వాళ్ళకు దిశానిర్దేశం చేస్తుంది. మేము కూడా మీలాంటి భాష మాట్లాడితే, మేము కూడా మీ లెక్క చేస్తే, మీరు అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడైనా అసలు తిరగగలుగుతారా మీరు? ఈరోజు మీరు మాకు తిట్టడం, మేము మీకు తిట్టడం అనేది సబ్జెక్ట్ కాదు కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ఎలా మేలు చేస్తారు, మేము ఎలా మేలు చేస్తాం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మీరు ఏం చేస్తారు, మేమేం చేస్తాం? ఇది కదా సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడండి అయ్యా అంటే ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు మీరు.